ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ ఇంట్లో కాసుల వర్షము అనేది కురవాలి అనంటే తప్పనిసరిగా కనీసంలో కనీసంగా ఒక మూడు గురువారాలైనా చేయండి. అంతకంటే ఎక్కువ గురువారాలు చేస్తే మంచిదే, కనీసం మూడు గురువారాల పాటు చేయండి. కాసుల వర్షం కురవాలి అని అంటే మనం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం దక్కట్లేదని కూడా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైనా కాసుల వర్షం కురుస్తుంది లేదా మీకు ధనానికి లోటు ఉండదు అన్నా, అపరకోటీశ్వరులు అవ్వాలి అన్నా, ఇలా ఈ విధంగా ఎన్నో ఎన్నెన్నో తమ్లైన్స్ పెట్టడం జరుగుతుంది. కానీ ఎవరికైనా సరే మనం కష్టపడితేనే ధనప్రాప్తి, ధనయోగము అనేటువంటిది ఉంటుంది. అయితే అవి వృధాగా ఖర్చు అవ్వకుండా అవసరార్థం మన చేతిలో అందుబాటులో ఉండేలా, ధనానికి లోటు లేకుండా ఉండేలా దాని అర్థం. ఇలా కాసుల వర్షం కురవాలి అని అంటే అంటే దాని అంతరార్థం అది నాన్న. అంతే తప్ప ఏమీ కష్టపడకుండా డబ్బులు ఎలా వస్తాయి అలా దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకు తెలియచేస్తున్నాను అంటే ఆ విషయం సహజంగా అందరికీ తెలుసు, మన కష్టపడింది డబ్బులు రావు అన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఆ డబ్బు అనేటువంటిది అనవసరంగా ఖర్చు అవ్వకుండా సహజంగా మనం గమనిస్తూ ఉంటాం, ఒక పర్పస్గా డబ్బులు జమ చేసుకుంటాము, కానీ మరొకటి అనుకోకుండా మరొక దానికి ఖర్చు పెడుతూ ఉంటారు. సహజంగా నిత్య జీవితంలో ఎక్కువ మంది ఇళ్లలో అలా జరుగుతూనే ఉంటుంది. తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అన్నట్టు ఒక పర్పస్ కోసం ఉంచుకుంటే మరొక దానికి ఖర్చు అవుతూ ఉంటే నాన్న. అలా కాకుండా మనం పడ్డ కష్టము అనేటువంటిది, కష్టానికి తగిన ప్రతిఫలము పొందటము అనేటువంటిది కూడా అదృష్టం. అందుకోసం తెలియచేసేది, అంతే తప్పించి కష్టపడకుండా డబ్బులు రమ్మంటే రావు, దయచేసి అలా అనుకోవద్దు. కష్టపడితేనే ఆ కష్టానికి తగ్గ డబ్బులు సరిగ్గా సవ్యంగా ఉండడమే అంతంత మాత్రం రోజులు ఇవి. ఈ పరిహారాల వల్ల ఏంటయ్యా అంటే కొంచెం సపోర్ట్ చేస్తాయి, అనవసరంగా ఖర్చు అవ్వకుండా, లేదా సంపద పెరగడము, వాళ్ళకి ఆదాయం పెరగడము, లేదనంటే ఏమైనా స్థలాలు పొలాలు ఏమన్నా ఉండి ఉంటే వాటికి రేట్లు ఎక్కువ రావటము, ఈ విధంగా ఏదైనా ఒక ప్లస్ పాయింట్ జరగటం అనేది జరుగుతుంది. సరే, దానికల్లా చేయవలసింది ఎగ్జాంపుల్గా ఒక మూడు గురువారాలు తెలియచేస్తున్నాను అన్న, అంతకంటే ఎక్కువైనా చేయవచ్చు. ఒక చిన్న పసుపు రంగు క్లాత్ తీసుకొని అందులో ఆరు యాలక్కాయలు, ఇలాచి అని అంటాము, ఆరు యాలక్కాయలు, కొంచెం పచ్చ కర్పూరము ఆ పసుపు రంగు వస్త్రంలో వేయండి. వేసి చక్కగా పూజా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయ్యాక దాన్ని మూట కట్టండి. మూట కట్టి దేవుడి దగ్గరే ఉంచండి నాన్న. దేవుడి దగ్గరే ఉంచేసి ఆ విధంగా మూడు గురువారాల పాటు ఆ గురువారం రోజున ఆ యాలక్కాయల్ని పాతవి తీసేయండి. మీరు మామూలుగా వాడుకోవచ్చు వాటిని. పచ్చకర్పూరం అనేది బహుశా ఎవాపరేట్ అయి ఉంటుంది. ఎవాపరేట్ అవ్వకపోతే మరి కొంచెం పచ్చకర్పూరం అందులో కలపండి.
మీరు ఎవాపరేట్ అయినా అవ్వకపోయినా మరి కొంచెం పచ్చకర్పూరం అందులో కలపండి. మరొక ఆరు యాలక్కాయలు అనేవి అందులో వేయండి. వేసి మళ్ళీ మూట కట్టండి అదే క్లాత్లో. అలా మూడు గురువారాల పాటు చెయ్యండి నాన్న. అలా చేశారు అనంటే భగవంతుడి దయ వల్ల సంపద పెరగటము అని అంటారు. అలా ఇంట్లో కాసుల వర్షం కురవటము అని అంటాము. అలా చక్కగా కురుస్తుంది. ఆ తర్వాత మూడు వారాలు అయిపోతుందమ్మా, పచ్చకర్పూరం వాడతాము, యాలక్కాయలు వాడతాము, పసుపు రంగు వస్త్రం మేము ఏం చేయాలి అనుకుంటారేమో. అది సింహద్వారానికి కూడా ఇలా కట్టవచ్చు. మామూలుగా సింహద్వారానికి ఇలా ముడి వేసి ఉంచితే కూడా పసుపు రంగు వస్త్రం అనేది మంచిదే నాన్న. గురు బలము అనేది పెరుగుతుంది, ఏ ఆక్షేపణ లేదు. చక్కగా అలా కట్టండి. లేదంటారు అదే క్లాత్లో కొంచెం ఒక తొమ్మిది మిరియాలు అనేవి వేసి ఇంట్లో సింహద్వారం పైనైనా ఇలా కట్టి ఉంచండి. ఉంచవచ్చు అలా, అది తప్పేమి లేదు. నెలకు ఒకసారైనా మార్చొచ్చు. లేదా ప్రస్తుతానికి ఆ మూడు వారాలు అయిపోయాక అది అలా ఉంచి ఒక నెల రోజుల తర్వాత తీసేయండి. అలా చేసినా సరే చక్కగా మన ఇంట్లో కాసుల వర్షము అనేది కురుస్తుంది. ఆ తీసినప్పుడు ఏం చేయాలమ్మా, మళ్ళీ సందేహం కలుగుతుందేమో. ఆ పసుపు రంగు క్లాత్ అనేది ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, లేదా ఏదైనా నీళ్ళల్లో నిమజ్జనము, పారే నీటిలో అన్నా వేయండి నాన్న. అలా చేశారంటే ఇంట్లో కాసుల వర్షము అనేది కురుస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.